ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. 2026 సంవత్సరంలో రథసప్తమి జనవరి 25 ఆదివారం నాడు వస్తుంది. మనకి శాస్త్ర ప్రకారం మాఘ శుక్ల సప్తమి రోజునే సూర్యోదయ సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో తిథి ఉంటే అత్యంత ముఖ్యమైన సమయంగా చెప్తారు. దీనిని అరుణోదయ వేళ అంటారు. జనవరి 25న సూర్యోదయానికి ముందే ఈ తిథి ప్రారంభమైంది. ఇది రోజంతా ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ పండగ జరుపుకోవడం శాస్త్రబద్ధం. ఈ రథసప్తమికి ఉన్న ముఖ్యమైన మరొక విశేషం ఏంటంటే మీకు చెప్తాను. అలాగే చేయవలసిన పరిహారాలు, వైదిక పరిహారాలు, తాంత్రిక పరిహారాలు, 12 రాసుల వారు చేయవలసిన పరిహారాలు, ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం గురించి చేయవలసిన పరిహారాలు కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా నేను వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నాయా, జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలనుకున్నా, అలాగే వనమూలికల గురించి తెలుసుకోవాలనుకున్నా, అలాగే తాంత్రిక పదార్థాలు, వస్తువుల గురించి తెలుసుకోవాలన్నా మన వీడియో డిస్క్రిప్షన్లో మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ ఇచ్చాను. దాంట్లోకి వెళ్ళి మీరు వస్తువులు కొనుక్కోవచ్చు. జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకునేవారు 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మిగతా డీటెయిల్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ లింక్స్ అంటే ఇతర ఛానళ్ళు కూడా ఉన్నాయి మనవి, ఆ లింక్స్ కూడా ఇచ్చాను. వాట్సాప్ అలాగే ఫేస్బుక్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు జాయిన్ అవ్వచ్చు. అలాగే ఈ సంవత్సర ప్రత్యేకత ఏంటంటే ఆదివారం సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన సమయం. ఈ రథసప్తమి ఆదివారం రావడం అనేది దీన్ని భాను సప్తమి, అలాగే ఆదిత్య సప్తమి అని కూడా పిలుస్తారు. ఈ రోజున చేసే దాన ధర్మాలు, అలాగే జపము, తపస్సు చేసేవారికి అక్షయ ఫలితాన్ని ఇస్తుంది అనేది శాస్త్రం చెప్పే మాట. అంటే శాస్త్రంలో ఉన్న వచనం ఇది, నమ్మకం కూడా. అలాగే ఈ రథసప్తమి రోజు పాటించవలసిన ముఖ్యమైన విధి విధానాలు చెప్తాను. ఉదయాన్నే అరుణోదయ స్నానం అంటాం. అంటే సూర్యోదయానికి ముందే నదీ స్నానం లేదా తలస్నానం చేయటం చాలా ఉత్తమం. అలాగే జిల్లేడాకులు తలపైన, భుజాలపైన అంటే 7 జిల్లేడాకులు పెట్టుకోవడం, అంటే దీన్ని అర్కపత్రాలు అంటారు. స్నానం చేయడం వల్ల ఈ పండగ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి, చర్మ వ్యాధులు నివారణకి మంచిదని శాస్త్రం చెప్తుంది. అలాగే చిక్కుడు పందిరి అంటే రథం వేస్తాం. చిక్కుడుకాయలతో చిన్న రథం చేసి అంటే దాన్ని సూర్య భగవానుడికి పూజించడం కూడా ఒక ఆచారం. అలాగే ముఖ్యంగా పరమాన్నం సూర్యరశ్మి తగిలేలా ఆవు పిడకలతో మంట చేసి కొత్త పాత్రలో పాలు పొంగించి పరమాన్నం వండి సూర్యభగవానికి నివేదించడం. అలాగే రథసప్తమి ప్రాముఖ్యత ఏంటి?
వైదిక మార్గంలో సూర్యుడిని ప్రత్యక్ష నారాయణ అని పిలుస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశగా మళ్లించే దిశని ఈరోజు మనకు శాస్త్రం చెప్తుంది. ఇది కేవలం మతపరమైన అంటే మతానికి సంబంధించిన పండగే కాదు, వాతావరణంలో వచ్చే మార్పును కూడా స్వాగతించే పండగ అని కూడా చెప్పవచ్చు. ఈ రథసప్తమి ఎవరైనా సరే పఠించవలసిన సూక్తం ఏదైనా ఉందంటే, లేదంటే పఠించవలసిన మంత్రం ఏదైనా ఉందంటే అది సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయం. ఈ రెండింటిని ఎవరైతే పఠిస్తారో వారికి ఆయుష్, ఆరోగ్యం లభిస్తుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఈ సంవత్సరం అంటే ప్రస్తుతం ఉన్న సమయం అంటే జనవరి 21 నుండి రాబోయే గ్రహగతులు అంటే మనకి జాతకరీత్యా చాలా ముఖ్యమైన సంధికాలంగా చెప్పవచ్చు. ప్రస్తుత గ్రహస్థితి జనవరి 26 చివరి వారం సూర్యుడు మకర రాశిలో ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉంటాడు. ఇది పితృకారకత్వం, ఆత్మబలం, అలాగే ప్రభుత్వ సంబంధిత పనులకు సంబంధించిన సమయం, అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. శని భగవానుడు మీనరాశిలో శని సంచారం వల్ల కొన్ని రాసుల వారికి ఏలునాటి శని ప్రభావం ఉంటుంది. అలాగే గురువు మిథున రాశిలో సంచరిస్తూ ధనము అలాగే జ్ఞానానికి సంబంధించిన విషయాల్లో ప్రభావాన్ని చూపిస్తాడు. రాహుకేతువులు కుంభరాశి అలాగే సింహరాశుల్లో ఉంటారు. వైదిక పరిహారాలు ఏం చేయాలో చెప్తాను. అంటే మనం వైదిక చాలామందికి ఏంటంటే అనుమానం ఉంటాయి, వైదిక పరిహారాలు వేరు, తాంత్రిక పరిహారాలు వేరు. కొంతమంది భయపడుతూ ఉంటారు, మేము గాయత్రి చేస్తాం గురువు గారు, తంత్ర పరిహారాలు చేయలేము అనేవారికి వైదిక పరిహారాలు చేసుకోండి. తంత్ర పరిహారాలు ఎవరైనా చేసుకోవచ్చు, భయపడకుండా చేసుకోవాలి. అందుట్లో శాంతంగా ఉండే ఉంటాయి, కొన్ని ఉగ్రంగా ఉంటాయి. కానీ నేను చెప్పేవన్నీ కూడా శాంతంగా ఉండే చెప్తాను. మీరు దోష నివారణ కోసం, గ్రహ అనుకూలత కోసం ఇవి ఉత్తమమైన మార్గాలు. సూర్యోపాసన అంటే ప్రస్తుతం సూర్యుడు మకరంలో ఉండటం, రథసప్తమి రోజు అంటే జనవరి 25 దగ్గరగా ఉండటం, మనం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం అత్యంత శక్తివంతమైన వైదిక పరిహారం. అలాగే శని శాంతి మీన, కుంభ, మకర రాశుల వారు, అలాగే వృశ్చిక రాశి వారు కూడా, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని. ప్రస్తుతం ప్రతి శనివారం శని వజ్ర పంజర కవచం అని ఉంటుంది. శని వజ్ర పంజర కవచం ఇది పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే దశరథ ప్రోక్త శని సూక్తం అది కూడా చదవటం చాలా చాలా మంచిది. ఎవరైనా సరే స్తోత్ర పారాయణం చేస్తున్నప్పుడు కొన్ని అనుమానాలు ఉంటాయి, చేయొచ్చో చేయకూడదని. శని యొక్క ప్రభావం ఉన్నవారు ఎవరైనా చేయవచ్చు. అలాగే ముఖ్యంగా ధర్మకార్యాలు, వైదిక మార్గంలో దానానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. నువ్వులు, బెల్లము, ఎర్రటి వస్త్రం దానం చేయడం వల్ల సూర్యభగవానుడు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే తాంత్రిక పరిహారాలు చెప్తాను. ఇక్కడ తాంత్రిక పరిహారాలు అంటే మంత్రము, యంత్రము, తంత్రాల ద్వారా చేసే స్వాతికమైన పరిహారాలు. ముఖ్యంగా అర్కపత్ర స్నానం, ఇది రథసప్తమి ప్రత్యేకత. 7 జిల్లేడు ఆకులు తీసుకొని తల మీద పెట్టుకొని స్నానం చేయడం ఒక తాంత్రిక ప్రక్రియ. ఇది శరీరంలోని అనారోగ్యకారక శక్తుల్ని అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అలాగే బీజమంత్ర జపం చేయడం, సూర్య భగవానుడికి సంబంధించిన మంత్రము, అలాగే శని భగవానుడికి సంబంధించిన మంత్రాన్ని జపం చేయవచ్చు. ఇలా బీజమంత్రం జపం చేయలేని వారు ఓం సూర్యాయ నమః, ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపం చేయండి. అలాగే ముఖ్యంగా ఈరోజు దీపారాధన ప్రాముఖ్యత ఉంది. ఇంటి ఈశాన్య మూలలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. ఆ జ్వాలని కాసేపు చూడండి. దానివల్ల మీ ఆజ్ఞాచక్రం ఉత్తేజితమై మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే దిష్టి నివారణ కోసం మీరు ఈరోజు గుమ్మడికాయని కానీ కొబ్బరికాయని ఇంటి ముందు కట్టడం కూడా నరఘోష నుంచి ఉపశమనం పొందవచ్చు. ఇప్పుడు రాబోయే కాలం ఎలా ఉంటుంది? చాలా ముఖ్యమైన క్వశ్చన్ ఇది. జనవరి చివరి వారం నుండి ఫిబ్రవరి వరకు గ్రహాల మార్పుల వల్ల కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో సూర్య అంటే ఎవరికైనా సరే సూర్యబలం వల్ల దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి కోలుకునే అవకాశం ఉంది. అలాగే ఆర్థికంగా గురు దృష్టి వల్ల కొంత పెట్టుబడులకి విద్యార్థులకు అనుకూల సమయం. అలాగే జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే శని ప్రభావం వల్ల ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. పని ఒత్తిడి పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా వ్యక్తిగత జాతకంలో 12 రాసుల వారికి ఏం చేయాలో చెప్తాను. 2026 సంవత్సరం శని మీనరాశిలో, గురువు ధనుసు రాశిలో, రాహువు కుంభరాశిలో, అలాగే కేతువు సింహరాశిలో సంచరిస్తారు. ఈ గ్రహస్థితులు 12 రాసుల వారికి కొన్ని వైదిక స్వాతిక పరిహారాలు చెప్తాను, ప్రయత్నం చేయండి. మేషరాశి వారు ముఖ్యంగా ఏలునాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది కాబట్టి ప్రతి శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం, దానివల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే వృషభ రాశి వారు మీకు లాభస్థానంలో శని ఉండటం వల్ల అనుకూలంగా ఉంటుంది. కానీ రాహు ప్రభావం వల్ల ఖర్చులు పెరుగుతాయి. పరిహారం ఏం చేయాలి? శుక్రవారం రోజున లక్ష్మీ అష్టోత్తర పఠించడం, అలాగే పేద ముత్తైదువులకి పండ్లు, వస్త్రాలు దానం చేయడం చాలా మంచిది. అలాగే మిథున రాశి వారు జన్మరాశిలో గురువు ఉండటం వల్ల గౌరవం పెరుగుతుంది. అయితే అష్టమ కేతు వల్ల పనుల్లో ఆటంకాలు రావచ్చు.
చేయవలసిన పరిహారం ఏంటంటే ప్రతి గురువారం దక్షిణామూర్తికి శనగలు సమర్పించడం, అలాగే గణపతిని ఆరాధించడం వల్ల ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే నాలుగవది కర్కటక రాశి. భాగ్యస్థానంలో శని ఉండటం వల్ల మీ తండ్రి నుంచి వచ్చే ఆస్తులు విషయంలో జాగ్రత్త అవసరం. పరిహారం ఏంటంటే సోమవారం శివునికి అభిషేకం చేయడం, వీలైతే శివ పంచాక్షరి మంత్రాన్ని జపం చేయడం చాలా శుభకరంగా ఉంటుంది. ఐదవ రాశి సింహరాశి. జన్మరాశిలో కేతువు, అష్టమ స్థానంలో శని ఉండటం వల్ల ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. చేయవలసిన పరిహారం ఏంటంటే ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పఠించడం వల్ల, అలాగే శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయడం వల్ల కష్టాలు తొలుగుతాయి. కన్యా రాశి వారికి సప్తమ శని ప్రభావం వల్ల భాగ్యస్థానం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే భాగ్యస్వామి వ్యాపారాలు చేసేవారు ఎవరైతే ఉంటారో, అంటే భాగస్వామితో చేసేవారు, వారికి జాగ్రత్తగా ఉండడం అవసరం. అలాగే పరిహారం ఏంటయ్యా? విష్ణు సహస్రనామం చేయడం, అలాగే బుధవారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. తులారాశి వారికి గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయి, మరింత అభివృద్ధిలో వస్తారు. ఇంకా అభివృద్ధి పెరగడం కోసం మీరు లలితా సహస్రనామ పారాయణం, శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమార్చన చేయడం చాలా ఐశ్వర్యాన్ని పొందే మార్గాలు తెలుస్తాయి. అలాగే వృశ్చిక రాశి వారికి పంచమ శని ప్రభావం వల్ల సంతానము మరియు విద్య విషయంలో జాగ్రత్త అవసరం. పరిహారం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవడం, దానివల్ల దోష నివారణ జరుగుతుంది. అలాగే ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది కాబట్టి గృహ సంబంధిత సమస్యలు రావచ్చు. మరి చేయవలసిన పరిహారం ఏంటయ్యా? గురువారం నాడు సాయిబాబాని కానీ లేదా దత్తాత్రేయుని దర్శనం చేసుకోవడం, వృద్ధులకి సహాయం చేయడం వల్ల చాలా మేలు జరుగుతుంది. మకర రాశి వారికి ఏలునాటి శని నుండి విముక్తి పొందే సమయం కాబట్టి ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. పరిహారం వినాయక ప్రార్థన చేయటం, సంకటనాశన గణేష స్తోత్రం చదవటం వల్ల మీకు మిగిలిన ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు, రెండవ ఇంట్లో శని ఉండటం వల్ల మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పరిహారాలు చేయవలసింది ఏంటంటే శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, రాహుకాలంలో దుర్గాదేవిని పూజించడం వల్ల మేలు జరుగుతుంది. అలాగే మీనరాశి వారికి జన్మశని అంటే ఏలునాటి శని మధ్యకాలం నడుస్తుంది. మానసిక ఆందోళనలు ఉండే అవకాశం ఉంది. పరిహారం ప్రతి శనివారం నాడు శివాలయంలో నువ్వుల నూనెతో అభిషేకం చేయడం, పక్షులకి ధాన్యం వేయడం ఇలాంటివి చేస్తే చాలా శక్తివంతమైన మీకు ఫలితం లభిస్తుంది. అలాగే మరి నాకు రాశి తెలియదు గురువు గారు అనే వారికి సాధారణ పరిహారం అందరికీ కూడా చేసుకోవచ్చు. ప్రస్తుత కాలమాన పరిస్థితుల దృష్ట్యా ప్రతిరోజు ఉదయం సూర్యునికి నమస్కరిస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, నామమంత్రాన్ని 12 సార్లు అనడం వల్ల కూడా ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం మెరుగుపడతాయి. మీకు ఏదైనా ప్రత్యేకంగా సమస్య అంటే ఉద్యోగము, వివాహము, ఆరోగ్యం ఈ 12 రాసుల్లో ఉన్నవారికి సంబంధించిన తాంత్రిక మంత్రాలు అలాగే పరిహారాలు కూడా నేను ఇప్పుడు చెప్తాను. 2026 శని మీనంలో, గురువు మిథునంలో ఉండడం వల్ల 12 రాసుల వారు ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం కోసం పాటించవలసిన నిర్దిష్టమైన పరిహారాలు చెప్తాను. ఇది 12 రాసుల వారు చేసుకోవాల్సింది. అంటే ఉద్యోగం గురించి, వివాహం గురించి, ఆరోగ్యం గురించి చెప్తాను ఏం పరిహారాలు చేయాలనేది. మేషరాశి వారు ఆదివారం ఆదిత్య హృదయం పఠించండి, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. అలాగే వివాహం కోసం శుక్రవారం లలితా సహస్రనామ పారాయణం చేయండి. ఆరోగ్యం కోసం శని ప్రభావం వల్ల మీకు ఎముకల నొప్పులు రావచ్చు, అంటే బోన్ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. శనివారం నాడు హనుమాన్ చాలీసా చదవటం కానీ వినడం కానీ చేయండి. అలాగే వృషభ రాశి వారికి ఉద్యోగ విషయంలో బుధవారం నాడు గణపతికి గరక పూజ చేయండి, పదోన్నతి లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి ఉద్యోగం లభించే అవకాశాలు పెరుగుతాయి. వివాహం కోసం పేద ముత్తైదువులకు పసుపు, కుంకుమ, గాజులు దానం చేయండి. ఆరోగ్య విషయంలో మాత్రం నరాల బలహీనత రాకుండా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, వినడం చేయండి. కొంతవరకు మీకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మిథున రాశి వారికి ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో గురువారం దక్షిణామూర్తికి పసుపు రంగులో ఉన్న పువ్వులతో పూజ చేయడం ప్రారంభించండి. వివాహం కోసం స్వయంవర పార్వతీ స్తోత్రం పఠించడం, దీనివల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం కోసం ఆహార నియమాలు పాటించండి. శివాలయంలో అభిషేకం చేయండి. కర్కటక రాశి వారికి ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో శనివారం నల్ల చీమలకి పంచదార వేయండి, ఆటంకాలు తొలుగుతాయి. అలాగే వివాహ ప్రయత్నంలో ఉన్నవారికి సోమవారం గౌరీ శంకర్ల పూజ, రుద్రాభిషేకం చేయడం కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. వివాహం త్వరగా అవడానికి అవకాశాలు మెరుగుపడతాయి. ఆరోగ్య విషయానికి వచ్చేసరికి మానసిక ప్రశాంతత కోసం ప్రతిరోజు 15 నిమిషాలు ధ్యానం చేయండి. సాధారణమైన గాలి తీసుకొని వదలటం, ప్రశాంతంగా కూర్చొని చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. సింహరాశి వారికి ఉద్యోగ విషయంలో అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించండి.
వివాహం కోసం ప్రయత్నం చేసేవారు గురువారం శనగలు దానం చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఆరోగ్య విషయానికి వచ్చేసరికి ఉదయం సూర్యరశ్మి తగిలేలా కాస్త శరీరాన్ని చూసుకోండి. మీకు గుండె సంబంధిత జాగ్రత్తలు చాలా అవసరం. మెడికల్ చెకప్ చేయించుకోవడం మంచిది. కన్యారాశి వారికి ఉద్యోగ ప్రయత్నంలో ఉంటే విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించండి. ఆర్థిక లాభాలు కలుగుతుంది. అంటే లాభాలు కలగడానికి అవకాశాలు పెరుగుతాయని చెప్పాలి. అలాగే వివాహ విషయంలో ప్రయత్నం చేసేవారికి సప్తమ శని వల్ల ఆలస్యం కావచ్చు. శనివారం మీరు రావి చెట్టు ప్రదక్షిణ చేయండి. ఒక 3 ప్రదక్షిణలు చేయండి, మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయానికి వచ్చేసరికి దుర్గాదేవి ఆరాధన వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు తులారాశి వారు ఉద్యోగం కోసం, శ్రమకు తగిన ఫలితం కోసం మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడం, వివాహం కోసం శుక్రవారం నియమంగా ఉండి అమ్మవారికి కుంకుమార్చన చేయండి. ఆరోగ్యం కోసం మీకు కిడ్నీకి సంబంధించి ఉదర సంబంధమైన సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు మెడికల్ చెకప్ చేయించుకోవడం మంచిది. వృశ్చిక రాశి వారికి ఉద్యోగం విషయంలో మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం, అలాగే పోటీలో విజయం లభించడానికి అవకాశాలు పెరుగుతాయి. అభిషేకం చేయండి, మీరు పోటీలో విజయం లభిస్తుంది. వివాహ విషయంలో గురు చరిత్ర పారాయణ చేయడం చాలా త్వరగా ఫలితాల్ని పొందుతారు. అంటే సంబంధం నిశ్చయం అవుతుంది. వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయంలో రక్తపోటు సమస్యలు రాకుండా ప్రతిరోజు ప్రాణాయామం చేయండి. అలాగే ధనుసు రాశి వారికి ఉద్యోగ విషయంలో గురువారం దత్తాత్రేయుని గుడికి వెళ్ళడం, ప్రసాదం పంచిపెట్టడం చేయండి. వివాహ విషయంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. అంటే మీరు ప్రతిరోజు వివాహం కావాలి అనుకునేవారు ధనుసు రాశి వారు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయంలో అర్ధాష్టమి శని ప్రభావం వల్ల మీకు ఊపిరితిత్తులు, చెస్ట్కు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. మకర రాశి వారు ఉద్యోగ విషయంలో శని దోషం తగ్గుతుంది. అలాగే వినాయకుడికి కుడుములు నైవేద్యంగా పెట్టడం వల్ల. వివాహ విషయంలో పార్వతీదేవిని ఆరాధించండి, పసుపు కొమ్ముల్ని దానం చేయండి. అనారోగ్య విషయంలో పాదాల నొప్పులు తగ్గేందుకు శనివారం నాడు నువ్వుల నూనె మర్దన చేసుకోండి. కుంభరాశి వారు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ప్రతి శనివారం శని గాయత్రి మంత్రం 19 సార్లు జపం చేయండి. అలాగే వివాహ విషయంలో రాహు జన్మలో ఉన్నాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన వల్ల కుజదోషము రాహుదోషం కూడా తగ్గుతాయి. ఆరోగ్య విషయంలో నిద్రలేమి సమస్య రాకుండా జాగ్రత్త పడాలి. మీ పడక గదిలో సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి. అలాగే మీనరాశి వారు ఉద్యోగ విషయంలో జన్మశని వల్ల పని భారం పెరుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసా ప్రతినిత్యం పఠించడం చాలా అవసరం. వివాహ విషయంలో గురువారం నాడు అరటి చెట్టు, అంటే మీరు ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా బయట అరటి చెట్టు ఉంటే నీరు పోసి ప్రదక్షిణ చేయండి, త్వరగా వివాహం అవుతుంది. ఆరోగ్య విషయంలో శివ పంచాక్షరి మంత్రం, ఓం నమః శివాయ మంత్రాన్ని జపం చేయడం వల్ల కూడా దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుతాయి. ఇప్పుడు మరి నాకు రాసి లేదు గురువు గారు అనేవారు కూడా సాధారణ పరిహారాలు చెప్తాను.
తెలియని వారు పక్షులకి ఆహారం, ప్రతిరోజు పక్షులకి గింజల్ని లేదా నీరు పెట్టడం నవగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే దీపారాధన, సాయంత్రం సమయంలో మీ ఇంటిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు స్మరించుకోండి. అలాగే మీరు ఖచ్చితంగా తల్లిదండ్రుల్ని పాదాభివందనం చేయండి, నమస్కరించండి, పెద్దలను గౌరవించండి, గురువులను గౌరవించండి. దానివల్ల సూర్యచంద్రుల యొక్క గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అలాగే మీరు ఈ రథసప్తమి నాడు ఖచ్చితంగా మీరు చేయవలసిన పరిహారాలు ఇవన్నీ పాటించాలి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఈ గ్రహస్థితి దేశాల మధ్య, అలాగే రాబోయే రోజుల్లో గొడవలు, ఇబ్బందులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇబ్బందులు కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. నా విన్నపం ఏంటంటే, రథసప్తమి ఎంతమంది మిత్రులు ఈ వీడియో చూస్తున్నారో మీ వాట్సాప్ గ్రూపుల్లోనూ, ఫేస్బుక్ గ్రూపుల్లోనూ, ట్విట్టర్లోను, ఇన్స్టాలోను షేర్ చేయండి. ఎందుకంటే తేలికైన పరిహారాలు ఎవరు ఇబ్బంది పడుతున్నారో తెలియదు, వారు కూడా పరిహారాలు చూసి చేసుకోవడం వల్ల వారి జీవితాల్లో మార్పులు వస్తాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా తేలికైనవి, అందరూ కూడా ఆచరించడానికి ఈజీగా ఉండే పరిహారాలు. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీకు ఫలితాలు అనేవి వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.